అద్దు తీయకండి.
పతాస్త్రధరాయ నమః. ఓం
మంచిగా లేని పోయకు.
కింది అది.
చూడండి. పుష్పవర్చస తాటంకాయై నమః.
నూనె ఉన్నదా? నూనె సుక్కున్నదా?
ఓం ఫణిరాజసుకుండలాయ నమః.
దేనికి?
ఓం భానపుత్రీ వరోధాత్రే నమః. ఓం బాణాసురవరప్రదాయ నమః. ఓం లాలకంచుక సంవీతాయై నమః.
కొంచెం.
ఓం వాలయ వ్యాలయజ్ఞోపవీతవతే నమః. ఓం నవలావణ్యరూపాఢ్యాయై నమః. ఓం నవయౌవన విగ్రహాయ నమః. ఓం నాట్యప్రియాయ నమః. ఓం నాట్యమూర్తయే నమః. ఓం త్రిసంధ్యాయై నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం తంత్రోపాచార సుప్రీతాయై నమః. ఓం తంత్రాదిమ విధాయకాయ నమః. ఓం నవమంత్రిష్టవరప్రదాయ నమః. ఓం నవవీర సుజన్మ భువే నమః. ఓం భ్రమరాధ్యాయై నమః. ఓం వాసుకీధ్యాయ నమః. ఓం పంకాయై నమః. ఓం భీమపూజితాయ నమః. ఓం శుంభ నిశుంభశుంభదమన్యై నమః. ఓం నీచామస్కారమర్దనాయ నమః. ఓం సహస్రాంభుజారూఢాయై నమః. ఓం సహస్రకమలార్చితాయ నమః. ఓం గంగా సహోదర్యై నమః.
అద్దు, మంచిగా లేని పెట్టకు నాన్న.
ఓం గంగాధరాయ నమః. ఓం గౌర్యై నమః.
మంచిగా లేవు, ఖరాబ్ అయినాయి అద్దు.
ఓం త్రయంబకాయ నమః. ఓం శ్రీశైల భ్రమరాంబికాభ్యాయై నమః. ఓం మల్లికార్జున సుపూజితాయై నమః.
బ్యాగ్ మీద మంచిగా.
ఓం భవతాప ప్రశమన్యై నమః. ఓం భవరోగ నివారణాయ నమః. ఓం చంద్రమండల మధ్యస్థాయై నమః. ఓం మునిమానసహంసకాయ నమః. ఓం ప్రత్యంగిరాయై నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం కామేశ్యై నమః. ఓం కామరూపవతే నమః. ఓం స్వయం ప్రభాయై నమః. ఓం ప్రకాశాయ నమః. ఓం కాళరాత్ర్యై నమః. ఓం కృతాంతహృదే నమః. ఓం సదాన్న పూర్ణాయై నమః. ఓం భిక్షటాయ నమః. ఓం వనదుర్గాయై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం సర్వచైతన్య రూపాఢ్యాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం సర్వమంగళ రూపాఢ్యాయై నమః. ఓం సర్వకళ్యాణదాయకాయ నమః. ఓం శ్రీరాజరాజేశ్వర్యై నమః. ఓం శ్రీమద్రారాజ ప్రియంకరాయ నమః. ఓం అన్నపూర్ణాయై నమః. బోలా శంకర భగవాన్ కీ, నగరేశ్వర భగవాన్ కీ.
భగవానికి జై, భగవానికి జై.
ఆయన పోసేసి
అద్దు, అవి పోయకంతగా మంచిగా లేవు.
అవి
అదే అందుకే కింద మీద మీద మీద
మాల ఈ మాల.
మీదికే చేయండి అని
అసలు తెచ్చి కూడా పుల్ల తింటానక.
పత్రి కూడా అట్లే వస్తుంది అక్క.
ఉమ్, రాత్రి పది అయిందట
మాల
పత్రి కూడా
అది.
మాల మాల వేసినారు
పదహైదు తెల్లదాకా ఉంచుకుంటాం.
ఆ, తీసి కొంచెం చేపలు పోతే
అన్న. ఒక్క నిమిషం, మాల ఎత్తుంది అది.
ఒక్క నిమిషం.
ఆరబోతే మంచిగా ఉంటుంది.
ఇది లోటస్ శివ.
చేయండి.
ఇది
మీరు వస్త్రం వేయండి, కప్పాలి వస్త్రం ఐదు.
ఇది.
దగ్గర చందన ఇంకా దగ్గర.
ప్రత్యక్ష
అది ఇట్లా దగ్గరకు
ఫోటో.
లేకపోతే తామర పువ్వు ఒకటి.
మస్తు వస్తుంది, మస్తు వస్తుంది. మంచిగా ఫోటోని పట్టుకున్నట్టు.
కైలాస నిజ నివాస ఓ మహేశ్వర, వేములవాడ ప్రవాస రాజేశ్వర, కైమోల్పులు గైకొనరా రాజరాజేశ్వర, కైవల్యం మాకిడర రాజేశ్వర. కైలాస నిజ నివాస ఓ మహేశ్వర, వేములవాడ ప్రవాస రాజేశ్వర. గరళం సేవించావు, అమృతమందించావు, హరహరయని కొలువగనే త్వరగా వరమిచ్చేవు, సిరి సంపదలెన్నెన్నో శివభక్తులకిస్తావు, చిత్రంగా నీవేమో భిక్షాటన చేస్తావు. అర్థం కాలేవు నీవు అర్ధనారీశ్వర, వ్యర్థం సేయవు సేవ రాజరాజేశ్వర. కైలాస నిజ నివాస ఓ మహేశ్వర, వేములవాడ ప్రవాస రాజేశ్వర. కైమోడ్పులు గైకొనరా రాజరాజేశ్వర, కైవల్యం మాకిడరా రాజేశ్వర. బూడిద ధరిస్తావు, భుక్తి ప్రసాదిస్తావు, భూతనాథుడిగా నీవి భువనాలను పాలిస్తావు, తలను గంగ కలిగున్న నొసటి కంఠమంట ఎంట నీకేమియు లేకున్న నిఖిలం అందిస్తావట. అర్థం కాలేవు నీవు అర్ధనారీశ్వర, వ్యర్థం సేయవు సేవ రాజరాజేశ్వర. కైలాస నిజ నివాస ఓ మహేశ్వర, వేములవాడ ప్రవాస రాజేశ్వర. కైమోల్పులు గైకొనరా రాజరాజేశ్వర, కైవల్యం మాకిడరా రాజేశ్వర. బోలా శంకర భగవానికి, నగరేశ్వర భగవానికి, అన్నపూర్ణ మాతాకి.